పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కి ఓటేస్తే అది బీజేపీకి ఉపయోగపడుతుందని అంటున్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. హైదరాబాద్ అభివృద్ధికి బీఆర్ఎస్ చేసిందేమీ లేదని విమర్శించారు. Hitech City, Shamshabad airport, outer ring road Congress హయాంలోనే నిర్మించామని అన్నారు. బీఆర్ఎస్ నేతలు హైదరాబాద్ చుట్టూ ఉన్న ఫామ్ హౌజులు కట్టుకుని భూములు ఆక్రమించుకున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పై ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దని సూచించారు భట్టి.
మరి హైదరాబాద్ నగరంలో మీరు ఏం చేశారు? ఏమైనా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఏమైనా పెట్టారా? హైటెక్ సిటీ మీరు కట్టింది కాదు కదా, మేము కట్టిందే కదా. హైదరాబాద్ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు కట్టింది మేమే కదా, మీరు కాదు కదా. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వేసింది మేమే కదా, మీరు కాదు కదా. మీరు మీరు చదువుకోవటానికి ఏం చేయరైతురు, పరిశ్రమలు పెట్టడానికి ఏం చేయరైతురు, కరెంటు తేవటానికి ఏం చేయరైతురు, మంచినీళ్ళు తేవటానికి ఏం చేయరైతురు. మరి పిల్లగాళ్ళు చదువుకోవటానికి ఏమైనా ఫీజు రియంబర్స్మెంట్ మీరేమైనా పెట్టారంటే అది మీరు కాదు, అది మేము పెట్టిందేనే. పేదవాళ్ళకి ఏమైనా ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వటం కోసం ఏమైనా చేశారంటే అది మీరు కాదు, అది మేమే చేసిందే రాజీవ్ ఆరోగ్యశ్రీ. పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చేపడితే అది మేం చేసిందేనే, మీరు చేసింది కాదు. మరి మీరు ఏం చేశారా అంటే ఒక్కటే చేశారు, ఆడొక ఫామ్ హౌస్, ఏడొక ఫామ్ హౌస్, ఏడ పడితే ఆడ ఫామ్ హౌస్లు కట్టుకొని హైదరాబాద్ చుట్టూ ఉన్నట్టు భూములను ఆక్రమించుకొని లక్షలాది కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజల సొమ్ము దోసుకోవటం తప్ప తెలంగాణ ప్రజలకు మేము చేసింది ఏమీ లేదు. కోరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం అన్యాయం చేశారు, దోపిడీ చేశారు, లూటీ చేశారు. ఈరోజు అదృష్టం కొద్దీ పదేళ్ల తర్వాత ఈ రాష్ట్రం మీ చేతుల్లోంచి బయటపడింది.